రెండు రోజుల క్రితం మన జిల్లాలో ఒక మైనర్ బాలిక అలాగే ఎస్టీ కులానికి సంబంధించినటువంటి ఒక విద్యార్థినిపై ఒక ముగ్గురు వ్యక్తులు ప్రేమాన పెద్ద ఒక వ్యక్తి ఇంకొక ఇద్దరు ఆశ చూపించి భయపెట్టి అమ్మాయిని శారీరకంగా దొంగ తీసుకొని ఆమెని గర్భవతిని చేయడం జరిగింది చివరికి ఎనిమిది నెలల తర్వాత ఆమె బిడ్డకి జన్మనివ్వడం జరిగింది సో దీన్ని మనం కేసు కట్టి ఇన్వెస్టిగేషన్లో ఆ ముగ్గురిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది ఆ ముగ్గురు ముద్దాయిలు సైదాబాబు అలాగే శ్రీనివాస్రెడ్డి వెంకట్ రెడ్డి అనే ముగ్గురు ముద్దాయిలు దీంతో సైదాబాబు మొదట ప్రేమ అనే పేరుతో ఆ అమ్మాయిని శారీరకంగా వాడుకోవడం జరిగింది అమ్మాయి మైనర్ బాలిక అలాగే ఇది చూసినటువంటి శ్రీనివాస్రెడ్డి అనే ఇంకొక ముద్దాయి ఆ అమ్మాయిని భయపెట్టి అలాగే ఆశ చూపెట్టి డబ్బులు ఆశ చూపెట్టి ఆ అమ్మాయిని లొంగ తీసుకొని శారీరకంగా అనుభవించారు అతను కూడా అలాగే ఈ శ్రీనివాసరెడ్డి బంధువైనటువంటి వెంకటరెడ్డి కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని అతను కూడా ఆ అమ్మాయిని భయపెట్టడం అలాగే డబ్బు ఆశ చూపించడం అమ్మాయిని శారీరకంగా వాడటం జరిగింది అతను కూడా సో ఈ క్రమంలో ఆమె ప్రెగ్నెంట్ అవ్వడం జరిగింది సో ఈ ముగ్గురిని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది ఈరోజు మనం వాళ్ళని రిమైండ్ చేస్తున్నాం ఇటువంటి చిన్న పిల్లల మీద జరుగుతున్నటువంటి యొక్క అకృత్యాలు రీసెంట్గా మొన్నటు బయటపడ్డాయి ప్రతి ఒక్కరు కూడా చట్టాలు మారాయి పోక్సో కేసులు చాలా కఠినమైనటువంటి చట్టాలు వచ్చాయి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు సమాజంలో ఉన్నటువంటి వారు హితులు కోరుకునే హితం కోరుకునేవారు పెద్దలు విద్యార్థులు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్రతి ఒక్కరిని అవేర్నెస్ కల్పించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఈ ప్రతి కాలేజీలో ప్రతి స్కూల్లో కూడా మా పోలీస్ వ్యవస్థ నేను అవేర్నెస్ క్లాసుల్ని పెట్టడం జరుగుతుంది వాళ్ళకి అవగాహన కల్పించాలి ఎటువంటి భయం లేకుండా ఎటువంటి ఆశలకు లోబడకుండా వారి జీవితాలని ఈ విధంగా ఇబ్బంది పడకుండా చేయాలని మేము ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్తాము థ్యాంక్ యూ ఒక్క నిమిషం ఒక నిమిషం దీంట్లో ఫోటోలు కానీ ఆ పేర్లు కానీ డీటెయిల్స్ కానీ మీరు ఎఫ్ఐఆర్ కాపీలు తీసుకోవడం కానీ చట్ట ప్రకారం చేయకూడదు ఎవరు అది యాక్ట్లో ఉంది మేము కూడా పేర్లు కానీ ఏమీ చెప్పకూడదు మీరు కూడా ఎటువంటి ఈ బాధితురాలు యొక్క సమాచారాన్ని గోప్యంగా ఉంచాలి మీరు పొరపాటున పబ్లిష్ చేయడం కానీ ఎక్కడైనా డిస్కస్ చేయడం కానీ అది మరలా చట్టానికి వ్యతిరేకం అవుతుంది ఆ పేర్లు కానీ అడ్రస్లు కానీ ఏది బయట రాకూడదు బాధితురాలు అనే పదాన్నే వాడుకోవాలి ఎక్కడైనా సరే ఎక్కడ ఆ ఏరియా కూడా మేము అందుకే చెప్పలేదు ముద్దాయిలు ఎక్కడ వాళ్ళు చెప్పలేదు పేర్లు చెప్పాం మళ్ళా అలా చెప్తే మళ్ళా దాన్ని అందరూ శోధించి మళ్ళా అమ్మాయికి మానసికమైనటువంటి వేదన కలిగిస్తారు మైనర్ గర్ల్ అందుకని ఫోటోలు కానీ పేరు కానీ ఏ ఊరని కానీ ఏ స్కూల్ అని కానీ ఎక్కడ కూడా బయట రాకూడదు అది చట్టం చెప్తోంది మీరు కూడా అందరూ కూడా దాన్ని తగ్గ పాటిస్తారు అనుకుంటున్నాను నేను అది ఇన్వెస్టిగేషన్ అది ఇన్వెస్టిగేషన్లో మేము తెలుస్తాం ఏం జరిగింది అదంతా అని ఇది ఓపెన్గా చెప్పే ఇన్వెస్టిగేషన్ కాదు ఇది విల్ డిసైడ్ ఇట్ ఫేసింగ్ అని ఇన్వెస్టిగేషన్ వేరే కేసు అయితే మనం మాట్లాడుకోవచ్చు బట్ ఇది చాలా సెన్సిటివ్ మనం ఇంతవరకే ముందు ముంచు ముందుకు వెళ్ళగొడుతున్నాం ఇంకా ఎప్పుడు అవసరమైతే అప్పుడు చేస్తుంటాం ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు కదా వేరే వేరే సబ్జెక్టులు ఉన్నాయి అన్నీ చేద్దాం ఎప్పుడు ఇలాంటి ఇష్యూస్ వస్తుంటాయో రైడ్ చేస్తుంటాం అవసరమైతే ఎప్పుడు అవసరమైతే అప్పుడు చేస్తుంటాం ఇంకొకటి పబ్లిక్ కొంగోలు ప్రకాశం జిల్లా ప్రజలకు నేను కోరుకునేది ఏంటంటే ఈ ట్రాఫిక్ బాగుంది ఒంగోలు టౌన్లో రెండు దిద్దుబాటు చర్యలు చేపట్టడం జరిగింది అలాగే యూత్ ఈ హాస్టల్స్ దగ్గర సైరన్లు అన్నీ కూడా డిఫరెంట్గా సైలెన్సర్లు వేసుకొని తిరుగుతున్నారు ఈ హాస్టల్ చుట్టూ చక్కెలు కొట్టడం ఈ భయభ్రాంతులు గురి చేయడం జరుగుతుంది వన్ వే ట్రాఫిక్లో ఆపోజిట్కి రావడం బండ్లు ఎక్కడంటే అక్కడ పెట్టడం జరుగుతుంది వాళ్ళ నిన్న మీరే చూస్తారు ఎటువంటి కఠిన చర్యలు ఉంటాయి రేపెళ్ళ నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేసాం వాళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తాం ఇక్కడ వాళ్ళకి కౌన్సిలింగ్ ఉంటుంది విద్యార్థుల కౌన్సిలింగ్ ఉంటుంది నెంబర్ ప్లేట్లు పలానివార్ తాలూకా ఆ తాలూకా ఈ తాలూకా ఎస్పీ గారి తాలూకా అని ఎవరు రాసుకొని తిరుగుతున్నారు ఎవరు తాలూకా ఏం లేదు ఇదంతా నంబర్ ప్లేట్ ఇండియన్ గవర్నమెంట్ డిసైడ్ చేసినటువంటి పాంట్లోనే ఉండాలి అలాగే ఈ స్టిక్కరింగ్ చేసే వాళ్ళకి చెప్పాం ఈ సైలెన్సర్లు అమ్మే వాళ్ళకి చెప్పాం మెకానిక్లు కూడా మళ్ళీ ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది ఇవన్నీ మరలా ఎక్కడన్నా మేము ఈ కానీ చూసామంటే వాళ్ళ మీద పక్క కేసులు కట్టాము మేము చట్ట ప్రకారం కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది చట్టం ఏం చెప్పిందో ఆ నంబర్ ప్లేట్లు వేసుకోవాలి రేపు ఒక యాక్సిడెంట్ అయినా బండి లాస్ట్ అయినా నంబర్ ప్లేట్లుతోనే మనం ఏదైనా ఐడెంటిఫై చేయగలుగుతాం ఒక వ్యక్తికి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతే నెంబర్ ప్లేట్ తరిగా లేకపోతే అది ఐడెంటిఫై కూడా కాదు అందుకని ప్రతి ఒక్కరు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఈ సైలెన్సర్లు కూడా మోడిఫైడ్ సైలెన్సర్లు పెట్టారు ఇది చిన్నపిల్లలకి ఏజ్డ్ ఉన్న వాళ్ళకి ఆ సౌండ్ వల్ల చాలా గుండె దడ వస్తుందనే చాలామంది అది టెక్నికల్గా ప్రూవ్ అయింది అలాగే చాలా డేంజర్ కూడా అది చాలా పొల్యూషన్ నాయిస్ పొల్యూషన్ ఉంటుంది ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్ సడన్గా వేయడం వల్ల నేను వార్నింగ్ తీసుకున్నాను ఈ వార్నింగ్ తీసుకొని జాగ్రత్త పండి లేదంటే చట్టానికి మీరు బాధ్యులు అవుతారు థ్యాంక్ యూ ఓకేనా చెప్పండి